Hi hello, last four వీడియోస్లో మనం ప్రజెంట్ టెన్స్ కోసం తెలుసుకున్నాం. అంటే ప్రస్తుతం మీరేమి మాట్లాడాలన్నా జరుగుతున్న పనుల కోసం ఆ ఫోర్ వీడియోస్ చూస్తే మీరు ఈజీగా అర్థం చేసుకోగలరు, మాట్లాడగలరు. ఒకవేళ మీరు ఆ ఫోర్ వీడియోస్ చూడకపోతే నేను కమెంట్స్లో ఉంచుతాను, తప్పనిసరిగా చూడండి. ఈరోజు డే ఫైవ్ కోసం తెలుసుకుందాం. past tense అంటే జరిగిపోయిన పనులు. ఇప్పటి వరకు మనం ప్రస్తుతం ప్రజెంట్ టెన్స్ కోసం మాట్లాడుకున్నాం. ఇప్పుడు past tense అంటే జరిగిపోయిన పనుల కోసం మనం తెలుసుకుందాం. సో మీకు డే సిక్స్ వీడియో కావాలనుకుంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎంత ఎక్కువ మంది కమెంట్స్ చేస్తే అంత తొందరగా నేను డే సిక్స్ వీడియో అనేది చేయటం జరుగుతుంది. సో ఈరోజు డే ఫైవ్ వీడియోని చూద్దాం. past tense నాలుగు రకాలుగా ఉంటుంది. బట్ ఈరోజు మనం తెలుసుకోబోతుంది simple past tense. Simple past tense అంటే ఏంటంటే గతంలో జరిగిపోయిన పనులని, అంటే నిన్న, మొన్న, అంతకు మొన్న, అంటే గతం, ఈరోజు కాదు. ఈరోజు కాకుండా నిన్నటి నుంచి స్టార్ట్ చేసుకుని ఎప్పుడైతే గతంలో జరిగిపోయిన పనులని మనం simple past tense చెప్తాం. past tense యొక్క స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. past tense అనేది చాలా సింపుల్గా ఉంటుంది. Subject plus V two plus object. So subject అంటే ఎవరైతే పని చేస్తారో వాళ్ళని సబ్జెక్ట్ అంటారు. వి టూ వర్బ్ టూ అనేది ఇక్కడ ఉపయోగిస్తారు. లాస్ట్ వచ్చేసి ఆబ్జెక్ట్. సో వీటి యొక్క ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకు క్లియర్గా అర్థమవుతుంది. She cooked dinner last night. ఆమె నిన్న రాత్రి వంట వండింది. షీ అంటే ఆమె, కుక్ కుక్డ్ అంటే ఇక్కడ వి టూ వర్బ్ టూను మనం వాడాము. డిన్నర్ లాస్ట్ నైట్ అనేది ఆబ్జెక్ట్ అవుతుంది. ఆమె నిన్న రాత్రి వంట వండింది. సో ఇక్కడ చూసారు కదా, నిన్న కోసం మాట్లాడుతున్నాం మనం. సో అలాగే I walked to the store. నేను దుకాణానికి నడిచాను. They played football yesterday. వారు నిన్న ఫుట్బాల్ ఆడారు. దే అంటే వాళ్ళు, ప్లే అంటే వి వి వన్, ప్లేడ్ అంటే వి టూ. సో ఇక్కడ వి టూ అనేది మనం వాడటం జరిగింది. They played football yesterday. వారు నిన్న ఫుట్బాల్ ఆడారు. అంటే ఎస్టర్డే అంటే నిన్న. సో ఈ విధంగా మనం నిన్నటి గురించి చెప్పాలంటే simple past tense చెప్తాం. We visited the museum. మేము మ్యూజియం విజిట్ చేసాము, సందర్శించాము. He called his friend. అతను తన స్నేహితుడికి కాల్ చేశాడు. సో ఎప్పుడైతే మనం వి టూ వాడామో దానికి అర్థం అది past tense అని. సో మనం లాస్ట్లో ఎస్టర్డే అనేది మెన్షన్ చేయవసరం లేదు. So I wrote a letter. నేను ఒక లేఖ రాశాను. She danced at the party. ఆమె పార్టీలో డ్యాన్స్ చేసింది. They studied for the exam. వాళ్ళు పరీక్ష కోసం చదివారు. We cleaned the house. మేము ఇంటిని శుభ్రం చేశాము. He watched a movie. అతను ఒక సినిమా చూశాడు. I bought a new phone. నేను ఒక కొత్త ఫోన్ కొన్నాను. She painted a picture. ఆమె ఒక చిత్రాన్ని చిత్రించింది. They climbed the mountain. వాళ్ళు పర్వతాన్ని ఎక్కారు. We listened to music. మేము సంగీతం విన్నాము. He repaired the car. అతను కారుని రిపేర్ చేశాడు. I finished my homework. నేను నా హోంవర్క్ పూర్తి చేశాను. She opened the door. ఆమె తలుపు తెరిచింది. They travelled to U K. వారు యూకేకి ప్రయాణించారు. We ate lunch together. మేము కలిసి భోజనం చేశాము. He drank a glass of water. అతను గ్లాసు నీళ్లు తాగాడు. I sang a song. నేను ఒక పాట పాడాను. She read a book. ఆమె ఒక పుస్తకం చదివింది. They built a sand castle. వారి యొక్క ఇసుక కోటను నిర్మించారు. I mean బీచ్లో అని చెప్పేసి. We stayed at a hotel. మేము హోటల్లో స్టే చేశాము. He repaired the bike. అతను తన బైక్ని రిపేర్ చేశాడు. I lost my keys. నేను నా తాళాలు పోగొట్టుకున్నాను. She broke her glasses. ఆమె తన కళ్ళజోళ్ళు విరగగొట్టింది. They arrived late. వాళ్ళు ఆలస్యంగా చేరుకున్నారు. We waited for the bus. మేము బస్ కోసం వేచి చూసాము. He forgot his wallet. అతను తన వాలెట్ను మర్చిపోయాడు. ఎప్పుడైనా సరే వీ టూ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లోనే మనం ఉపయోగిస్తాం. సో అలాగే I closed the window. నేను కిటికీని మూసివేశాను. She visited her grandparents. ఆమె తన గ్రాండ్ పేరెంట్స్ని విజిట్ చేసింది. They rode their bikes. వారు తమ బైక్స్ని నడిపారు. We painted the walls. మేము గోడలకు రంగు వేశాము. He taught English. అతను ఇంగ్లీష్ బోధించాడు. I swam in the pool. నేను స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టాను. She brought a cake. ఆమె ఒక కేక్ తీసుకువచ్చింది. They started the project. వారు ప్రాజెక్ట్ని ప్రారంభించారు. We enjoyed the party. మేము పార్టీని ఆనందించాము. He ran five kilometers. అతను ఐదు కిలోమీటర్లు పరిగెత్తాడు. I gave her a gift. నేను ఆమెకి ఒక బహుమతి ఇచ్చాను. She told a funny story. ఆమె ఒక హాస్య కథ అనేది చెప్పింది. They sold their car. వారు తమ కార్ని అమ్మివేశారు. We joined the meeting. మేము సమావేశంలో చేరాము. He drove to work. అతను పనికి కారును నడిపాడు. I mean drove అంటే డ్రైవ్ చేయటం, car or bike. I washed the dishes. నేను పాత్రను శుభ్రం చేశాను. She hugged her friend. ఆమె తన ఫ్రెండ్ని హగ్ చేసుకుంది. They helped the neighbours. వారు తమ పొరుగు వారికి సహాయపడ్డారు. We celebrated his birthday. మేము అతని పుట్టినరోజును జరుపుకున్నాము. He slept early last night. అతను నిన్న రాత్రి చాలా తొందరగా నిద్రపోయాడు. సో ఇప్పటి వరకు మనం పాజిటివ్స్ చూసాం. సో నెగిటివ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయంటే, did not అనేది సెంటెన్స్లో చేర్చడం ద్వారా మనం నెగిటివ్స్ అనేది క్రియేట్ చేయవచ్చు. సో ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సరే did not ఉపయోగించినప్పుడు వి టూ అనేది ఉపయోగించకూడదు, వి వన్ మాత్రం ఉపయోగించాలి. ఎందుకంటే did not అంటేనే simple past tense అని అర్థం. So I did not go to the party last night.
నేను నిన్న రాత్రి పార్టీకి వెళ్ళలేదు. She did not finish homework on time. ఆమె తన హోంవర్క్ సమయానికి పూర్తి చేయలేదు. They did not see the movie yesterday. వారు నిన్న సినిమా చూడలేదు. We did not visit the museum. మేము మ్యూజియాన్ని సందర్శించలేదు. He did not call his friend last evening. అతను నిన్న సాయంత్రం తన స్నేహితుడికి కాల్ చేయలేదు. The train did not arrive on time. రైలు సమయానికి రాలేదు. She did not eat breakfast this morning. ఆమె ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. I did not receive your email yesterday. నేను నిన్న మీ ఈమెయిల్ అందుకోలేదు. They did not attend the meeting last week. వారు గత వారం సమావేశానికి హాజరు కాలేదు. She did not like the food at the restaurant. ఆమె రెస్టారెంట్లో ఆహారం అనేది నచ్చలేదు. సో నెగిటివ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. బట్ క్వశ్చన్స్ కూడా ఒకసారి మనం చూద్దాం. సెంటెన్స్ ప్రారంభంలో మనం డిడ్ అనేది ఉపయోగించాలి. అవి ఈజీగా క్వశ్చన్స్గా ఏర్పడతాయి. బట్ వి టూ అనేది మనం ఉపయోగించాల్సిన పని లేదు. వి వన్ మాత్రమే మనం ఉపయోగించాలి. ఎందుకంటే డిడ్ అంటేనే past tense అని అర్థం. Did you eat lunch today? ఈరోజు మీరు లంచ్ అనేది చేశారా? Did he visit the doctor last week? అతను గత వారం డాక్టర్ని సందర్శించాడా? Did she join the team yesterday? ఆమె నిన్న టీంలో జాయిన్ అయిందా? Did they buy a new house last year? వారు గత సంవత్సరం ఒక కొత్త ఇల్లుని కొనుగోలు చేశారా? Did he arrive on time for the interview? అతను ఇంటర్వ్యూకి సమయానికి వచ్చాడా? So did you enjoy your vacation? మీరు మీ వెకేషన్ని ఎంజాయ్ చేశారా? Did you find your keys? మీరు మీ తాళాలని కనుగొన్నారా? Did they leave the office early? వారు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోయారా? Did she attend the party on Saturday? ఆమె శనివారం పార్టీకి హాజరైందా? Did you learn anything new in class? మీరు క్లాస్లో కొత్తవేమైనా నేర్చుకున్నారా? సో ఈ విధంగా మనకి questions and negatives and positives అనేవి ఉంటాయి. గతంలో జరిగిపోయిన పనులని మనం సింపుల్గా simple past tense చెప్పాలి. సో డే సిక్స్ వీడియో కావాలనుకుంటే నాకు తొందరగా కమెంట్ చేయండి. సో మీ యొక్క కమెంట్స్ ఆధారంగా నేను ఇంకా ఫాస్ట్గా వీడియో అనేది చేయటం జరుగుతుంది. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.